ఈరోజు ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం సందర్భంగా ఆహార భద్రత నాణ్యతపై ప్రత్యేక కార్యక్రమం వింటారు.
ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం సందర్భంగా ఆహార భద్రత, నాణ్యతా ప్రమాణాల గురించి అవగాహన కల్పించడం కోసం స్టూడియోస్లో సిద్ధంగా ఉన్నారు Food Safety and Standard Authority of India Limited FSSAI Assistant Director, Head of the Department, Visakhapatnam, Shri Nagendranath గారు. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం. ముందుగా ప్రపంచ ఆహార సురక్షా దినోత్సవ శుభాకాంక్షలు శ్రోతలందరికీ.
Thank you sir. So ముందుగా ఆహార భద్రత యొక్క ప్రాముఖ్యత ఏంటండి?
ఆహార భద్రత అనేద విషయానికి వస్తే మేడం, దానికంటే ముందు మనం మాట్లాడుకోవాల్సింది సురక్షితమైన ఆహారం, దాని అందుబాటు. మనకి సురక్షితమైన ఆహారం దొరికితేనే దాన్ని మనము తెచ్చుకొని దాన్ని భద్రపరచుకోగలుగుతాము. ఆహార భద్రత విషయం గురించి మాట్లాడుకుంటే ప్రపంచంలో ఉన్న జనమందరికీ కూడా సురక్షితమైన ఆహారం, సేఫ్ పోషకాలతో కూడిన ఆహారం, wholesome food and delicious food అది అందుబాటులో తీసుకురావడానికి, ప్రజలందరికీ అవైలబిలిటీ ఉండడానికి ఆహార భద్రత మరియు ఆహార సురక్షణ చాలా ముఖ్యం. అదేవిధంగా ఆహారం ద్వారా ప్రజలకి వచ్చే అనారోగ్య సమస్యల్ని నిర్మూలించడానికి సురక్షితమైన ఆహారం తీసుకోవటం ఎంతో ఇంపార్టెంట్.
ఇప్పుడు సురక్షిత ఆహారం అంటున్నారండి, ఏంటండి సురక్షిత ఆహారం అంటే?
సురక్షితమైన ఆహారం అంటే ఏదైనా మనం తీసుకుంటున్న ఆహారం అన్ని విధాలుగా, అంటే శుభ్రంగా ఉందా లేదా, లేకపోతే మనం తీసుకునే ఆహారంలో తగు పాళ్ళలో కావాల్సిన న్యూట్రియంట్స్ అనేవి, పోషక పదార్థాలు అనేవి దొరుకుతున్నాయా లేదా, దాన్ని ప్రాసెసింగ్ ఎలా జరిగింది, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, అంటే ఒకవేళ ఆ ఆహారాన్ని భూమిలో పండించి తీసుకొస్తున్నారంటే ఆ భూమిలో పండించి తీసుకున్న దగ్గర నుంచి మన టేబుల్ మీదకి వచ్చేంత వరకు దాని మధ్యలో జరిగే స్టెప్ బై స్టెప్ ప్రాసెసింగ్ అంతట్లో కూడా ఎలా జరిగింది, దానివలన ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ఎవరైతే కన్జ్యూమర్ ఉన్నారో అల్టిమేట్ కన్జ్యూమర్కి ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ఉండే విధంగా మనం ఆహారాన్ని తీసుకురాగలిగితే దానిని సురక్షితమైన ఆహారం అని చెప్పొచ్చు. ఇందాక మనం మాట్లాడుకున్న దానిలో సురక్షితమైన ఆహారం తీసుకోవడం వలన మన హెల్త్ పరంగానే కాదు, ఎకనామిక్స్ పరంగా చూసుకున్నా కానీ, ఇండివిజువల్ ఎకనామిక్ కానివ్వండి, నేషన్ బిల్డింగ్లో కానివ్వండి, మనం ఎక్కువగా అనారోగ్యం పాలు కాకోకుండా ఉంటాము మంచి ఆహారం తీసుకుంటే. అదేవిధంగా మనం సురక్షితమైన ఆహారం తీసుకోవడం వలన అనారోగ్యం పాలు అవడం తక్కువగా ఉంటుంది. దానివలన మనం హాస్పిటల్స్కి పెట్టే ఖర్చు తక్కువ అవుతుంది. అది ఇండివిజువల్గా చూసినా కానీ మనకి మంచిగా జరుగుతుంది, అండ్ అక్రాస్ the nation చూసినా కానీ మంచిగా జరుగుతుంది.
ఆహార పదార్థం సురక్షితమైనది లేకపోతే నాణ్యమైంది అని నిర్ధారించడానికి FSSAI ఎటువంటి ప్రమాణాలని అవలంబిస్తుందండి?
ప్రపంచంలో ఉన్న ప్రతి దేశానికి కూడా వాళ్ళ వాళ్ళ standards, rules, regulations and acts ఉంటాయండి. మన భారతదేశంలో Food Safety and Standards Act 2000 2006 అనేది వీటిని అన్నిటిని కంట్రోల్ చేయడానికి వస్తుంది. ఆ Food Safety and Standards Act 2006 రాకముందు కూడా మన భారతదేశంలో ఫుడ్ రెగ్యులేషన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఉండింది. బట్ అవి వేరే వేరే యాక్ట్స్ రూపంలో ఉండింది, వేరే వేరే డిపార్ట్మెంట్స్లో, వేరే వేరే మినిస్ట్రీలో ఉండింది. అంటే ఒక ఫుడ్ని కంట్రోల్ చేయడానికి there were several ministries and several departments. Sometimes ఏమంటే అంబిగ్యూటీ ఉండేది. అవన్నిటినీ అవాయిడ్ చేస్తూ ఒక్క సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా Food Safety and Standards Authority of ఇండియాని ఎస్టాబ్లిష్ చేయడానికి FSS Act 2006 తీసుకొచ్చారు. మన FSSAI primary responsibilities ఏంటంటే రెగ్యులేషన్స్ని, స్టాండర్డ్స్ని ఫ్రేమ్ చేయడం. ఏదైతే సైన్స్ బేస్డ్ స్టాండర్డ్స్ ఉంటాయో అవి తీసుకుంటాము. దానికి ఎంతో రీసెర్చ్ వెళ్తుంది. ప్రతి ఒక్క ప్రోడక్ట్ కానివ్వండి, ప్రతి ఒక్క ఆహార పదార్థం, లేకపోతే ఒక సెట్ ఆఫ్ ప్రోడక్ట్స్ అవి ఏ కేటగిరీలోకి వస్తాయి, మీట్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ అయితే అవి కానివ్వండి, పాల పదార్థాలు అయితే అవి, ప్రతిరోజు తినే ఆహార పదార్థాలు ఎటువంటి పదార్థమైనా కానీ దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సెట్ చేస్తారు. ఆ స్టాండర్డ్స్ ఏవైతే ఉంటాయో ఆ స్టాండర్డ్స్ని మీట్ అయ్యేలాగా ఎవరైతే ఫుడ్ ప్రాసెసర్స్ కానీ ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్ కానీ ఉన్నారో వాళ్ళు ఆ స్టాండర్డ్స్ని ఫాలో అవ్వాలి. ఇండియాలో FSSAI మాత్రమే ఈ స్టాండర్డ్స్ అండ్ రెగ్యులేషన్స్ని చూసుకుంటుంది ఫుడ్ రిలేటెడ్. అదే ప్రపంచవ్యాప్తంగా చూస్తే కోడెక్స్ ఎలిమెంటేరియస్ అనేది ఉంటుంది. అది ఇంటర్నేషనల్ ఫుడ్ స్టాండర్డ్స్ని తీసుకొస్తుంది. మనకి ఒకవేళ ఏదైనా ప్రోడక్ట్స్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాము, దానికి ఇండియాలో రెగ్యులేషన్స్ లేవు అంటే అప్పుడు మనము కోడెక్స్ ఎలిమెంటేరియస్ కూడా రెఫర్ చేయొచ్చు టైం టు టైం. అది ఎప్పటి వరకు అంటే మనం ప్రోడక్ట్ రెగ్యులేషన్స్ తీసుకురానంత వరకు జరుగుతుంది.
సో ఇప్పుడు ఫుడ్ సేఫ్టీ విషయానికి వస్తే hazard analysis critical control point అంటూ ఉంటారండి, HACCP. దీని అర్థం ఏంటండి?
హ్యాసిప్ అంటే ఏం లేదండి, అది proactive approach to ensuring food safety. అంటే మనము ముందుగానే ఏదైతే అపాయం జరగబోతుందో ఆ అపాయం జరగబోయే ఛాన్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా పరిగణనలోకి తీసుకొని ఒక ప్లాన్ తీసుకొస్తాం మనం. ఆ అపాయం, ఆహార రిలేటెడ్ అపాయం రాకోకుండా మనం ఏమేం చేయాలో అవన్నీ ముందుగానే చేస్తాం అన్నమాట. సో దానిలో ఏమంటే 7 ప్రిన్సిపల్స్ ఉంటాయండి, 7 ప్రిన్సిపల్స్ ఉంటాయి. దానిలో ఏంటంటే కండక్ట్ హజార్డ్ అనాలిసిస్. అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదైనా పాల ఉత్పత్తి కానివ్వండి, జ్యూస్ కానీ చేస్తున్నానంటే ఆ ప్రాసెస్ లైన్లో ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ రావచ్చు అని ముందుగానే గుర్తించి ఆ ప్రాబ్లమ్స్ రాకోకుండా నెగోషియేట్ చేయగలిగి ఉండాలి. ఏవే అపాయాలు రావచ్చు అనేది ఫస్ట్ గుర్తిస్తాం ఆ ప్రాసెస్లో. తర్వాత క్రిటికల్ కంట్రోల్ పాయింట్స్ అనే వాటిని డిటర్మైన్ చేస్తాం. సో ఆ హజార్డ్స్ రావడానికి క్రిటికల్ కంట్రోల్ పాయింట్స్ ఏ ఉండొచ్చు. సే ఫర్ ఎగ్జాంపుల్ కొన్నిసార్లు టెంపరేచర్ మెయింటైన్ చేయాల్సిన టెంపరేచర్ మెయింటైన్ చేయకపోతే అది కూడా హజార్డే అవుతుంది ప్రాసెస్లో. ఆ మూడోది వచ్చేసి క్రిటికల్ లిమిట్స్. ఆ ఉష్ణోగ్రత ఎంత ఉండాలనేది డిసైడ్ చేసి అది ఎంత పర్టికులర్ 20 డిగ్రీస్ ఉండాలంటే 20 డిగ్రీస్ ఉండాలి, అది దానికి సెట్ చేయాలన్నమాట.
ఆ తర్వాత ఆ సెట్ చేసిన దాన్ని మానిటర్ చేయగలిగి ఉండాలి. ఆ తర్వాత పొరపాట్లు ఏమైనా జరిగినప్పుడు దానికి కరెక్టివ్ యాక్షన్స్ తీసుకోగలిగి ఉండాలి. ఇవన్నీ కూడా రికార్డ్స్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. దీనివల్ల ఏంటంటే ఏదైతే అపాయాలు జరగబోతున్నాయో వాటిని చాలా వరకు మనం అరికట్టొచ్చు. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఏంటంటే హ్యాసెప్ అనేది ఇప్పుడుది కాదు. 1960లోనే నాసా అండ్ నాటిక్ ల్యాబ్స్ వీళ్ళిద్దరూ కలిసి లో వ్యోమగాముల్ని అంతరిక్షంలోకి పంపించాలంటే వాళ్ళకి ఆహారం గురించి కూడా శ్రద్ధ తీసుకోవాలి. వాళ్ళకి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ఆహారాన్ని తయారు చేసేటప్పుడు ఈ హ్యాసప్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఆ తర్వాత తర్వాత ఇది ఫుడ్ ఇండస్ట్రీస్లో రెగ్యులర్గా యూజ్ అవుతుంది. హ్యాసెప్ అనేది సెల్ఫ్ ఇంప్లిమెంటేషన్ టూల్ అన్నమాట. ఈ ఎవరైతే ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్ కానీ, రెస్టారెంట్స్ కానివ్వండి, చిన్న చిన్న బిజినెసెస్ కానీ ఏవైతే ఉంటాయో ఇది ఒక సెల్ఫ్ కంప్లయన్స్ లాంటిది అన్నమాట. వాళ్ళ ప్రాసెస్లో వాళ్ళు ఇవన్నీ పాటిస్తున్నారా లేదనేది వాళ్ళు చూసుకోవాలి. బట్ ప్రతి ఒక్క ఫుడ్ బిజినెస్ ఆపరేటర్ కూడా మా దగ్గర లైసెన్స్ తీసుకోవాలి, లేదంటే రిజిస్ట్రేషన్ తీసుకోవాలి వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి. సో అలాంటి రిజిస్ట్రేషన్ కానీ లైసెన్స్ కానీ తీసుకునేటప్పుడు మేము వాళ్ళ హ్యాసప్ ప్లాన్ కానివ్వండి, food safety management system plan కానీ అడుగుతాము. సో ఆ food safety management system plan అంటే ఇదేనండి. సో వాళ్ళు సబ్మిట్ చేస్తారు కాబట్టి మేము ఆన్లైన్లోనే వాళ్ళ డాక్యుమెంట్స్ అన్ని చూస్తాము. వీళ్ళకు హ్యాసప్ ప్లాన్ ఉందా లేకపోతే food safety management system plan ఉందా లేదా, దాన్ని బట్టి వాళ్ళకి లైసెన్స్ కానీ రిజిస్ట్రేషన్ కానీ ఇష్యూ చేయడం జరుగుతుంది.
సార్, ఇందాక మీరు అన్నట్టు హ్యాసప్లో ఉష్ణోగ్రత అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఎటువంటి ఆహార పదార్థాన్నైనా సరే భద్రపరచాలి, సురక్షితంగా ఉంచాలి అంటే temperature plays a major role. దీనికి ఒక డేంజర్ జోన్ అంటూ ఉంటుంది కదండి టెంపరేచర్కి. సో దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
టెంపరేచర్ అనేది చాలా క్రూషియల్. టెంపరేచర్తో పాటు వేరే వేరే పారామీటర్స్ కూడా ఉంటాయి. నేను హ్యాసప్ గురించి మాట్లాడినప్పుడు టెంపరేచర్ అనేది ఒక example, but there are various other parameters కూడా. బట్ టెంపరేచర్ ఇక్కడ మీరు స్పెసిఫిక్గా అడిగిన టెంపరేచర్ గురించి, ఉష్ణోగ్రత గురించి చూసినట్లయితే ప్రతి 10 డిగ్రీ సెంటిగ్రేడ్కి కూడా రేట్ ఆఫ్ రియాక్షన్ అనేది డబుల్ అవుతుంది. ఒక కెమికల్ పారామీటర్ వైజ్ చూస్తే మనం ఫుడ్ తింటున్నాము. Food is a composition of several molecules, పరమాణువులు అణువులతో కూడుకొని ఉంటుంది. అదొక దాన్ని చూసినా కానీ అదొక బయోకెమికల్ ప్రోడక్ట్ మనం తింటున్నాము. సో కెమికల్లీ చూస్తే ప్రతి 10 డిగ్రీ సెంటిగ్రేడ్ కూడా ఉష్ణోగ్రత పెరిగితే రేట్ ఆఫ్ రియాక్షన్ అనేది డబుల్ అవుతుంది. దాని వలన ఫుడ్ స్పాయిలేజ్ అనేది కూడా డబుల్ అవుతుంది, పెరిగిపోతుంది. ఏదైనా ఆప్టిమమ్ టెంపరేచర్లో ఉండాల్సింది దాన్ని టెంపరేచర్ అబ్యూజ్ చేసామంటే అది పాడైపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇది రసాయన పరమైన చేంజెస్ రావడం వల్ల. అదే మైక్రోబయాలజికల్లీ చూసామనుకోండి, హానికరమైన సూక్ష్మక్రిములు పెరిగే టెంపరేచర్ మేజర్లీ వచ్చేసి 20 డిగ్రీల సెంటిగ్రేడ్ నుంచి 45 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్యలో పాథోజెనిక్ మైక్రో ఆర్గానిజమ్స్ అంటాం. ఇవి ప్రొలిఫరేట్ అయ్యి పెరిగి చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. సో అందువలన ఏంటంటే ఈ 20 degrees to 45 degrees సెంటీగ్రేడ్లో cut fruits కానివ్వండి, రా మీట్ కానివ్వండి, ఫిషెస్ కానివ్వండి, ఆ టెంపరేచర్లో పెడితే త్వరగా స్పాయిల్ అయిపోయే అవకాశం ఉంటుంది. So ideal temperature for storage అనేది ఇలాంటి వాటికి మీట్ అండ్ మీట్ ప్రొడక్ట్స్ కానివ్వండి, కట్ ఫ్రూట్స్ కానివ్వండి, లెస్ దెన్ 4 డిగ్రీ సెంటీగ్రేడ్, అది రెఫ్రిజిరేషన్ టెంపరేచర్. బట్ ఓవరాల్గా చూసుకుంటే థంబ్ రూల్ 5 డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి 60 డిగ్రీ సెంటీగ్రేడ్ని డేంజర్ జోన్ అని అంటారు. అంటే అక్రాస్ అన్ని కేటగిరీస్ ఆఫ్ ఫుడ్స్కి చూస్తే అన్ని ఆహార పదార్థాలు, అది కుక్డ్ మీట్ అయినా, రా మీట్ అయినా, లేకపోతే పెరిషబుల్ వెజిటబుల్స్ అయినా, ఏవి చూసినా కానీ 5 డిగ్రీ దాటి 60 డిగ్రీల మధ్యలో ఉంటే అది డేంజర్ జోన్. ఒకవేళ మనం ఎటువంటి ఆహార పదార్థం అయినా కానీ మనకి ఇండియాలో చూస్తే మనము చాలా బాగా కుక్ చేసుకుంటాం. అది కుక్ చేయాల్సిన టెంపరేచర్ కంటే కూడా మనం ఎక్కువే కుక్ చేస్తాం కాబట్టి మనకి అంత ఇబ్బందులు రాకపోవచ్చు. అందరూ కూడా గుర్తించాల్సింది ఏంటంటే ఈ 5 degrees to 60 degrees అనేది డేంజర్ జోన్. అండ్ సాధ్యమైనంత వరకు కూడా పెరిషబుల్ ప్రోడక్ట్స్ని రెఫ్రిజిరేటెడ్ స్టోరేజ్లో కానీ లేకపోతే తక్కువ టెంపరేచర్లో కానీ స్టోర్ చేసుకొని ఉండాలి.
ఆహారం వల్ల ఆరోగ్యం పాడవుతుంది అంటే దానికి ప్రధాన కారణం ఎలర్జిన్స్ అంటారు. సో అసలు ఈ ఎలర్జిన్స్ అంటే ఏంటండి?
అలర్జెన్స్ అనేది ఒక్కొక్క పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతుందండి. అలర్జెన్ అనేది ఒకటి ఉంటుంది, తర్వాత ఇంటాలరెన్స్ అనేది ఒకటి ఉంటుంది. అలర్జెన్ అంటే మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ మనం తీసుకున్న ఫుడ్కి నెగటివ్గా రియాక్ట్ అవుతుంది. అంటే కొన్ని కొన్ని ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు మన ఇమ్యూనిటీ డిస్టర్బ్ అవుతుంది. దానివలన తాత్కాలిక సమస్యలు వస్తాయి. ర్యాషెస్ కానివ్వండి, వాంతులు కానివ్వండి, పెదాలు నాలుక ఉబ్బడం కానివ్వండి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు కానివ్వండి, లేకపోతే దురదలు కానివ్వండి, ఇలాంటి తాత్కాలిక సమస్యలు వస్తాయి. ఆ అలర్జెన్స్ ని క్లాసిఫికేషన్ లో చూస్తే 8 మేజర్ అలర్జెన్స్ ఉన్నాయండి, నోటిఫైడ్ అలర్జెన్స్. అవి పాలు, కోడిగుడ్లు, చేపలు, నత్తలు, తర్వాత ట్రీ నట్స్. ట్రీ నట్స్ అంటే ఆల్మండ్స్ కానివ్వండి, క్యాష్యూ నట్స్ కానివ్వండి, ఆ తర్వాత పీనట్స్, వీట్ అండ్ సోయాబీన్స్, ఇవన్నిటి కూడా అలర్జెన్స్ అంటాం. అదే ఇంటాలరెన్స్ అంటే మనం తీసుకున్న ఆహార పదార్థాన్ని మన జీర్ణ వ్యవస్థ జీర్ణించుకోలేకపోతుంది. దానివలన స్టమక్ పెయిన్స్ వస్తుంది. అంటే ఇంటాలరెంట్ అంటే ఈ లాక్టోజ్ ఇంటాలరెన్స్ అని, సీలియాక్ డిజార్డర్ అని చూస్తూ ఉంటాం. పర్సన్ సాధ్యమైనంత వరకు దాన్ని అవాయిడ్ చేయాల్సిందే. బతికున్నంత వరకు కొంతమంది సీలియాక్ డిజీజ్ ఉన్న వాళ్ళు గ్లూటిన్ ఉన్న ఫుడ్ తినలేరు. గ్లూటిన్ ఉన్న బ్రెడ్ కానివ్వండి, గ్లూటిన్ ఉన్న చపాతీలు కానివ్వండి తినలేరు. వాళ్ళకి గ్లూటిన్ ఫ్రీ ఐటమ్సే ఇవ్వాల్సి వస్తుంది. లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉన్న వాళ్ళకి పాలు పదార్థం పడవు. అలాగా మనం ఈ రెండింటిని అలర్జెన్స్ అండ్ ఇంటాలరెన్స్‌ని డిఫైన్ చేయొచ్చు. అది ఇమ్యూన్ సిస్టమ్‌కి సంబంధించింది అలర్జీ. డైజెస్టివ్ సిస్టమ్‌కి సంబంధించింది ఇంటాలరెన్స్.
ఆహారంలో నాణ్యత లేని కారణంగా వచ్చే మేజర్ జబ్బులు, రోగాలు ఎలాంటివండి అవి?
ఆహారంలో నాణ్యత, సురక్షితమైన ఆహారం తీసుకోకపోవడం వలన చాలా చాలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుండి చాలా పెద్ద ప్రాబ్లమ్ వరకు ఉండొచ్చు. Say for example simple cholera దగ్గర నుంచి క్యాన్సర్ వరకు రావచ్చు. సరైన ఆహారం తీసుకోకపోవడం వలన, లేకపోతే సురక్షితమైన ఆహారం తీసుకోకపోవడం వలన. ఎగ్జాంపుల్ ఈ డయేరియా, టైఫాయిడ్, లేకపోతే ఈకోలై నుంచి మంచినీటి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులు ఇవన్నీ వస్తాయి. ఇవి ఒక వారం, 10 రోజులు లేకపోతే 15 రోజుల్లో తగ్గిపోతాయి. ఆహారంలో పాథోజెనిక్ ఆర్గానిజమ్స్ అంటే హానికారక క్రిమికీటకాలు ఉండటం వలన సోకే వ్యాధులు. ఇవి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే మనము నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ చూసుకున్నాం అనుకోండి, లేకపోతే వీటిని లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అని కూడా అంటారు. సరైన ఆహారం మనం తీసుకోకపోవటం వలన, లేదంటే మన బాడీకి కావాల్సిన ఆహారం లేకపోతే న్యూట్రియంట్స్ ఇవ్వకోకుండా మనకి నచ్చింది, లేకపోతే టైం సేవ్ అవుతుందని ఫాస్ట్ ఫుడ్ కానివ్వండి, జంక్ ఫుడ్ కానివ్వండి, లేకపోతే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోకుండా ఎలా పడితే అలా మన బాడీని అబ్యూజ్ చేసామంటే లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటే బ్లడ్ ప్రెషర్ త్వరగా ఇది అవ్వటం కానివ్వండి, లేకపోతే కార్డియాక్ రిలేటెడ్ కానీ, డయాబెటీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా దీర్ఘకాలంలో వచ్చే సమస్యలని చెప్పుకోవచ్చు.
సార్, ఇప్పుడు ఆహారాన్ని భద్రపరిచే విషయం వచ్చేసరికి first in first out process అంటారు, ఏంటండి అది?
First in first out, FIFO అని కూడా అంటారు. ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అంటే ఇది యాక్చువల్‌గా ఇండస్ట్రీలో ఫాలో అవుతారు. బట్ ఇంట్లో కూడా ఫాలో అవటం చాలా ఇంపార్టెంట్. మనము ఏదైనా గ్రాసరీస్ కానీ, పదార్థాలు కానీ, కిచెన్‌కి సంబంధించిన కూరగాయలు కానివ్వండి, పప్పులు, దినుసులు కానివ్వండి, అవి తెచ్చుకున్నప్పుడు అవి జార్స్‌లో కానీ, ఫ్రిడ్జ్‌లో కానీ పెడతాం. ఈ జార్‌లోది కంప్లీట్ అవ్వకముందే మనం మళ్ళీ రీఫిల్ చేస్తూ ఉంటాము. రీఫిల్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీరు కొత్త బ్యాచ్ తీసుకొచ్చింది పాత బ్యాచ్‌తో కలిసిపోతూ ఉంటుంది. సో, ఆ మిక్స్ కాకోకుండా ఏదైతే మీరు ముందు తెచ్చుకున్నది యూజ్ చేశారో అది కంప్లీట్‌గా యూజ్ చేసేయండి. ఆ తర్వాత రీఫిల్ చేసుకోండి. లేదంటే ముందుగానే ఒకటి ఐటెమ్ మీరు తెచ్చిపెట్టుకున్నారు. అది ఓపెన్ చేశారు. మళ్ళీ రెండో ఐటెమ్ కూడా తెచ్చిపెట్టుకున్నారు. ముందుది అలా వదిలేసి మళ్ళీ సెకండ్ ఐటెమ్ స్టార్ట్ చేశారు. అప్పుడు ముందుది అలా వదిలేసి తర్వాత ఎప్పుడో గుర్తొస్తది. అప్పుడు అరే! అప్పుడుది ఉంది కదా అని చెప్పి అలా కాకోకుండా ఒక పద్ధతి ప్రకారం ఫస్ట్ ఏదైతే కిచెన్‌లోకి తీసుకొచ్చారో లేకపోతే ఫ్రిడ్జ్‌లో పెట్టారో అది వాడిన తర్వాత నెక్స్ట్ సిమిలర్ ఐటెమ్ ఓపెన్ చేయటం కానివ్వండి, వాడడం కానివ్వండి స్టార్ట్ చేయాలి. అలా కాకుండా తీసుకొచ్చి డంప్ చేసేసి అన్నీ మిక్స్ చేసేసి వాడడం వలన ముందు ఉన్న దానిలో ఉన్నది కొత్త దానిలో కూడా కలిసి కొన్నిసార్లు మంచి జరగకపోవచ్చు.
సార్, అలాగే ఇప్పుడు ఒక రెస్టారెంట్ కావచ్చు, ఫుడ్ సెంటర్ కావచ్చు, ఏదైనా ఏర్పాటు చేసుకోవాలి అంటే FSSAI తరఫున ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలండి వాళ్ళు?
భారతదేశంలో ఎవరైనా గానీ ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ప్రైమరీలీ వాళ్ళకి కావాల్సింది Food Safety and Standards Authority of India వాళ్ళు ఇష్యూ చేసిన రిజిస్ట్రేషన్ కానివ్వండి, లైసెన్స్ కానివ్వండి ఉండాలి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఎవరికి వర్తిస్తుంది అంటే ఈ పెట్టి ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్ ఎవరైతే చిన్న చిన్న షాప్స్ పెట్టుకొని రోడ్ల పక్కన చిన్న చిన్న బిజినెసెస్ చేసుకుంటారో, ఎవరికైతే 20 లక్షల కంటే తక్కువ రెవెన్యూ వస్తుందో పర్ యానం వాళ్ళు రిజిస్ట్రేషన్కి అర్హులు. ఎందుకంటే వాళ్ళ లైసెన్స్ పరిధిలోకి వస్తే వాళ్ళకి లైసెన్సింగ్ ఫీజు కానివ్వండి, లేకపోతే వాళ్ళు పెట్టాల్సిన ఎఫర్ట్స్ కానివ్వండి ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఒక గుర్తింపు కోసం రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇస్తారు. దానికి 100 రూపీస్ పర్ ఇయర్ ఛార్జ్ చేస్తారు. సో వాళ్ళు ఏంటంటే ఎఫ్ఎస్ఎస్ఏ పర్వ్యూలోకి వస్తారు దాని ద్వారా. దాని తర్వాత లైసెన్సింగ్ వచ్చేసి చిన్న రెస్టారెంట్స్ కానీ, లేకపోతే ఏదైతే ఇండస్ట్రీకి 20 కోట్ల కంటే తక్కువ ఆదాయం ఉంటుందో సంవత్సరానికి, వాళ్ళు లైసెన్స్ పర్వ్యూలోకి వస్తారు, స్టేట్ లైసెన్స్ పర్వ్యూలోకి. అది స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఇష్యూ చేసే లైసెన్స్. మూడోది వచ్చేసి సెంట్రల్ లైసెన్స్, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇష్యూ చేసే Food Safety and Standards Authority of India licence. అది దేనికి యూజ్ అవుతుంది అంటే, దానికి ఎవరు ఎలిజిబుల్ అంటే 5 స్టార్ హోటల్స్ అండ్ అబౌవ్. ఆ తర్వాత హోటల్స్ పరంగా చూస్తే 5 స్టార్ హోటల్స్ వాళ్ళు, అండ్ ఇండస్ట్రీ పరంగా చూస్తే ఎవరికైతే 20 కోట్ల కంటే ఎక్కువ రెవెన్యూ ఉంటుందో వాళ్ళు, అండ్ ఎవరైతే food business operator import and ఎక్స్పోర్ట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళకి, తర్వాత ఈ కామర్స్ బిజినెస్ నమ్ముతున్నారో వాళ్ళకి సెంట్రల్ లైసెన్స్ ఉండాలి. ఈ లైసెన్స్ ఎవరికి ఏది ఎలిజిబిలిటీ అనేది డిస్కస్ చేసాము. బట్ వాళ్ళు ఏమేమి పాటించాలి అనే దానికి చూస్తే మా rules and regulations, licensing rules and regulations of ఎఫ్ఎస్ఎస్ఏలో schedule 4 అనేది ఉంటుంది. ఆ షెడ్యూల్ 4 అనేది ఫుడ్ సేఫ్టీ మేనేజ్మెంట్ సిస్టమ్స్ గురించి మాట్లాడుతుంది. సో వాళ్ళ ఇండివిజువల్ బిజినెస్కి సంబంధించి ఆ షెడ్యూల్ 4 కంప్లయన్స్ ఉందా లేదా అనేది చూడాలి. అది బేసిక్ హైజీన్ క్రైటీరియా నుంచి స్టార్ట్ అయ్యి ఏ మిషనరీ ఉంది, దాన్ని ఎలా క్లీన్ చేస్తున్నారు, దాని రన్ టైం ఎంత, అవన్నీ కూడా క్యాలిబ్రేషన్స్ అండ్ అనాలిసిస్ ఉంటుంది. వాళ్ళన్నీ మీట్ అవుతున్నారా లేదా అనేది చూసుకోవాల్సి ఉంటుంది.
సార్, ఇప్పుడు ఒక వినియోగదారుడు మీకు కంప్లైంట్ చేయాలి అనుకున్నారు, ఏ ఏ సందర్భాల్లో వాళ్ళు మీకు ఫిర్యాదు చేయొచ్చండి?
ఎవరైనా కన్జ్యూమర్ రెస్టారెంట్లో వెళ్ళి ఫుడ్ తిన్నప్పుడు కానివ్వండి, లేదంటే ఏదైనా food product, packed food product కొనుక్కున్నప్పుడు కానివ్వండి, దాని యొక్క క్వాలిటీతో సాటిస్ఫై అవ్వనప్పుడు, అది ఉండాల్సిన విధంగా లేకోకుండా వేరే విధంగా, అంటే పాడైపోయి ఉండటము, లేకపోతే రావాల్సిన పద్ధతిలో రాకపోవడము జరిగినప్పుడు కంప్లైంట్ ఇవ్వచ్చు. అదేవిధంగా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ హైజీన్ సరిగా లేకపోయినా, లేకపోతే వాళ్ళకి తీసుకొచ్చిన ఫుడ్ క్వాలిటీ పరంగా సరిగా లేకపోయినా కానీ కంప్లైంట్ చేయొచ్చు. లేదంటే నేను కన్జ్యూమరే అయి ఉండకపోవచ్చు, నేను దారిని వెళ్ళేవాడిని, నాకు ఈ రెస్టారెంట్ అన్‌హైజీనిక్‌గా ఉంది, లేకపోతే ఈ రెస్టారెంట్ చుట్టుపక్కలున్న ఎన్విరాన్మెంట్‌లో హైజీన్ లేదు, దానివలన తినే కస్టమర్స్‌కి ఇబ్బందులు అవ్వచ్చు అనే ఆలోచన ఉన్నా కానీ కంప్లైంట్ చేయొచ్చు. ఈ కంప్లైంట్స్ అండ్ గ్రివెన్స్ అన్నీ కూడా ఆన్‌లైన్‌లోనే సబ్మిట్ చేయొచ్చు. మా ఆఫీస్‌కి కానీ అవన్నీ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఫుడ్ సేఫ్టీ కనెక్ట్ అనే యాప్ ఒకటి ఉంటుంది. ప్లే స్టోర్‌లో ఉంటుంది. ఆ ఫుడ్ సేఫ్టీ కనెక్ట్ అనే యాప్ డౌన్‌లోడ్ చేసుకొని వాళ్ళు ఆ యాప్ ద్వారానే కంప్లైంట్స్ రిజిస్టర్ చేయొచ్చు.
సార్, ఒక్కొక్కసారి తింటున్నప్పుడు మనకేం తెలియదు, బాగానే ఉంటుంది. బట్ తిన్న తర్వాత మీరు ఇందాక అన్నట్టుగా అది లోపల డైజెస్ట్ అవ్వకపోవడం, లేకపోతే అందులో ఉండే కొన్ని ఎలర్జెన్స్ కారణంగా, కొన్ని క్రిముల కారణంగా ఇబ్బందులు రావచ్చు. సో తర్వాత వాళ్ళు ఏదైనా సమస్య తలెత్తింది, ఆ రీజన్ వల్లే మీకు వచ్చింది అని తెలిస్తే అప్పుడు కూడా మీకు కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఉంటుందండి?
కంప్లైంట్ ఇవ్వచ్చండి. తిన్న తర్వాత వచ్చే ఆఫ్టర్ ఎఫెక్ట్స్‌ని కూడా కంప్లైంట్స్ అండ్ గ్రివెన్స్ రైజ్ చేయొచ్చా అని. ఖచ్చితంగా రైజ్ చేయొచ్చండి. మీ దగ్గర రిలేటెడ్ ప్రూఫ్స్ ఏమైనా ఉండి మీరు ఇబ్బంది పడ్డారు అని, లేకపోతే ఇలాంటి ఇబ్బంది తరచుగా వేరే వాళ్ళకైనా జరగొచ్చు అనే నమ్మకం మీకుంది అంటే మీరు కంప్లైంట్ పోర్టల్‌లో కంప్లైంట్ రైజ్ చేయొచ్చు.
ఎక్కువగా ప్రజల్లో ఇబ్బంది పడుతుంది ఏంటంటే జ్యూస్ సెంటర్లో ఎటువంటి ఐస్ని వాడుతున్నారు అనేది చాలా వరకు కంప్లైంట్స్ ఉన్నాయి. దీని గురించి మీ డిపార్ట్మెంట్ ఏమైనా చర్యలు తీసుకుందంటారా?
ఇది time to time actions and surveillance programs జరుగుతూ ఉంటాయి. ఎడిబుల్ గ్రేడ్ ఆఫ్ ఐస్‌నే వాడాల్సి ఉంటుంది. వీళ్ళు ఐస్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. అండ్ మనము మీడియా మాధ్యమాల్లో చూస్తూ ఉంటాము. ఈ ఐస్‌ని పలానా దగ్గర నుంచి తీసుకొచ్చారు, తీసుకురాని కూడని దగ్గర నుంచి తీసుకొచ్చారు అనేది. అలాంటివన్నీ కూడా వన్ ఆఫ్ కేసెస్ అండి. బట్ ఇన్ జనరల్ చూస్తే జ్యూస్ షాప్స్ వాళ్ళు సాధ్యమైనంత వరకు మేము గమనించింది ఏంటంటే వాళ్ళు మంచి సోర్స్ నుంచే తీసుకొచ్చుకుంటారు. వన్ ఆడ్ కేసెస్ ఏవైతే చూస్తామో మనం అవి హైలైట్ అవుతూ ఉంటాయి. సో దాన్ని గురించి అందరినీ తప్పు పట్టకూడదు.
అలాగే ఇప్పుడు రోడ్ సైడ్ వెండర్స్ ఉంటారు, లేకపోతే పానీపూరి ఇప్పుడు బాగా విరివిగా పిల్లలు ఇష్టంగా తింటున్నది కాలేజ్ పిల్లలు. మరి దాని ద్వారా కూడా చాలా రకాల జబ్బులు పడుతున్నారు కదండి. And most of the times college పిల్లలందరూ మీకు అక్కడే కనపడుతూ ఉంటారు. సో దీని గురించి మీరు ఏ విధమైన చర్య తీసుకుంటున్నారు?
ఈ పెట్టి ఫుడ్ బిజినెస్ చూసామనుకోండి, food related petty food business operators కొన్ని లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరినీ రెగ్యులేషన్స్ పరంలోకి తీసుకురావాలనేదే ఎఫ్ఎస్ఎస్ఏఐకి సంబంధించిన one of the responsibility. But వాళ్ళకి లైసెన్స్ కాకోకుండా లైసెన్స్ లేకపోతే రిజిస్ట్రేషన్ వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి ఖచ్చితంగా ఉండాలి. పానీపూరి వెండర్స్ అయినా కానీ, చాట్ షాప్స్ అయినివ్వండి, ఇడ్లీ అమ్మే టిఫిన్ బండ్లు కానివ్వండి, ఎటువంటి మురి మిక్స్చర్ అమ్మే వాళ్ళకి కానివ్వండి, ఎవరైతే ఫుడ్ పైన బిజినెస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా రిజిస్ట్రేషన్ కానీ లైసెన్స్ కానీ ఖచ్చితంగా ఉండాలి. అది నెంబర్ 1. వీళ్ళందరూ రిజిస్ట్రేషన్ కానీ లైసెన్స్ పరిధిలోకి వచ్చిన తర్వాత వీళ్ళకి పీరియాడిక్ ట్రైనింగ్స్ అని ఉంటాయి, ఫాస్టాగ్ ట్రైనింగ్స్ అని ఉంటాయి. అది ఫుడ్ హ్యాండ్లర్స్కి స్పెసిఫిక్గా ఇచ్చే ట్రైనింగ్స్. ఆ స్పెసిఫిక్ ట్రైనింగ్స్లో ఎన్రోల్ చేసి వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు, ఫుడ్ సర్వ్ చేసేటప్పుడు అనేది ఆ ట్రైనింగ్స్లో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఇంతమంది ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్ ఉన్నారు, వాళ్ళందరినీ లైసెన్స్ పరిధిలోకి ఒక్కసారిగా తీసుకురావడం కష్టమవుతుంది కాబట్టి step by step, step by step అందరినీ కూడా లైసెన్స్ పరిధిలోకి తీసుకొని వస్తున్నాము. అదే మా సంకల్పం, అందరినీ లైసెన్స్ పరిధిలోకి తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా సురక్షితమైన ఆహారం అందించడానికి కావాల్సిన అవగాహన వాళ్ళకి ఇవ్వడం అనేది మా ప్రయారిటీ.
ఒక గృహిణికి ఆహార భద్రత గురించి, రక్షిత ఆహారం గురించి, రక్షిత మంచినీటి గురించి అవగాహన కలగాలి అంటే ఆ విధంగా FSSAI ఏమన్నా చర్యలు చేపడుతుందండి?
ఇవన్నిటికీ కూడా FSSAI time to time media releases కానివ్వండి, బుక్స్ అండ్ మ్యాగజైన్స్ కూడా రిలీజ్ చేస్తూ ఉంటుంది. స్పెసిఫిక్గా ఇంటికి సంబంధించిన కిచెన్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి పింక్ బుక్ అని ఉన్నది. అలాగే ఆరెంజ్ బుక్, అది పిల్లలకి ఎలా ఉండాలి, లేకపోతే పిల్లల్లో అవగాహన తీసుకురావడానికి. సో ఇలాగ డిఫరెంట్ బుక్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మా ఆ పోర్టల్లో ఉంటాయి. యాజ్ వెల్ యాజ్ ఇలాంటి మీటింగ్స్ ఏమైనా కండక్ట్ చేసినప్పుడు ప్రజలకి ఇస్తాము. దానిలో ఇంట్లో వండుకునే ఆహారంలో, ఇంట్లో కుక్ చేసుకునే ఆహార పదార్థాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మెలకువలు ప్రదర్శించాలి అనేది దానిలో క్లియర్గా స్టెప్ బై స్టెప్ మెన్షన్ చేసి ఉంటుంది. అదేవిధంగా ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ అనేది కూడా ఒకటి ఉంది. Food Safety and Standards Authority of India వాళ్ళ ఇనిషియేటివ్, అది FSSAI యొక్క ఇనిషియేటివ్. ప్రతి రాష్ట్రానికి కూడా ఆ రాష్ట్రం యొక్క జనాభాని, దాని విస్తరణని బట్టి 5 నుంచి 15 food safety on wheels vehicles ఇస్తున్నారు. ఆ వెహికల్స్లో మనం తక్షణమే చేసుకోగలిగిన టెస్ట్స్ ఏవైతే ఉంటాయో, అడల్ట్రేషన్ రిలేటెడ్ టెస్ట్ కానీ, సింథటిక్ కలర్స్ యాడ్ చేసినవి కానివ్వండి, అవన్నీ కూడా టెస్ట్ చేసుకోవచ్చు. ఆ టెస్ట్ చేసిన రిజల్ట్స్ మీకు వెంటనే ఇవ్వబడతాయి. సో గృహిణులు ఎప్పుడైనా షాప్స్ కానీ మార్కెట్ కానీ వెళ్ళినప్పుడు ఈ వ్యాన్స్ కనిపిస్తే వాళ్ళకి ఏదైనా ప్రోడక్ట్ పైన డౌట్ ఉంటే అవి టెస్ట్ చేయించుకోవచ్చు.
ఆరోగ్యకర సమాజం కోసం health authorities, food safety authorities, ప్రజలు, రెస్టారెంట్స్ వీటి మధ్య ఉండాల్సిన అవగాహన ఏంటండి?
ఫుడ్ అథారిటీ యొక్క మెయిన్ అంబిషన్ ఏంటంటే సెల్ఫ్ కంప్లయన్స్. సెల్ఫ్ కంప్లయన్స్ అనేది ఎక్కువ ఉండాలి, ఎన్ఫోర్స్మెంట్ అనేది తగ్గాలి. అంటే ఈ ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళకు వాళ్ళు కంప్లై అవ్వడానికి, రెగ్యులేషన్స్ని, రూల్స్ని పాటించడానికి వాళ్ళు రెడీ అవ్వాలి. ప్రజలలో అవగాహన, ఫుడ్ సేఫ్టీ పైన అవగాహన ఉండాలి. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరు అడ్రస్ చేస్తారు అనే ఒక బేసిక్ ఐడియా ఉండాలి. అది ఇప్పుడు అందరికీ తెలుసు. ఫుడ్ సేఫ్టీ అథారిటీ ఉంటుందని, ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్స్ ఉంటాయని అందరికీ తెలుసు. ఈ కోఆర్డినేషన్ ఏదైతే ఉందో ప్రజలకి, ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్‌కి మధ్యలో కానివ్వండి, లేకపోతే ఫుడ్ అథారిటీతో కానివ్వండి, ఇవన్నీ కూడా ఎంత హెల్తీగా ఉండాలంటే ప్రజలు వాళ్ళ కంప్లెయింట్స్‌ని రైజ్ చేయటానికి భయపడకూడదు. అండ్ ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్‌కి కంప్లెయింట్స్ రాకోకుండా వాళ్ళ బిజినెస్ ఎలా చేసుకోవాలి అనేది వాళ్ళు ఆలోచించాలి. కంప్లెయింట్స్ వస్తాయేమో అని భయపడేదానికంటే కంప్లెయింట్స్ రాకోకుండా ఉండాలనేది చూడాలి. అది ఆ రెండు జరగటం కోసమే ఎఫ్ఎస్ఎస్ఏఐ చాలా ప్రోత్సాహకాలు, చాలా ప్రమోటింగ్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటుంది టైమ్ టు టైమ్.
ఏంటండి ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ఎఫ్ఎస్ఎస్ఏఐ చేపడుతున్న కార్యక్రమాలు ఏంటండి?
ఎఫ్ఎస్ఎస్ఏఐ అనేది అందరికీ తెలిసింది ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ చేస్తుంది, సర్వేలెన్స్ యాక్టివిటీస్ చేస్తుంది, రెగ్యులేషన్ అండ్ రెగ్యులేటరీ మెకానిజం వీళ్ళది అని. సో ఇది కాకుండా ఎఫ్ఎస్ఎస్ఏఐ ఈట్ రైట్ ఇండియా అనే ఒక క్యాంపెయిన్ నిర్వహిస్తుంది. ఈ క్యాంపెయిన్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా safe, healthy, wholesome and nutritious food అందుబాటులోకి తీసుకురావాలనేదే ఈ క్యాంపెయిన్ యొక్క మెయిన్ ఉద్దేశం. ఇది ఏంటంటే ఇదొక మ్యాండేటరీ యాక్టివిటీస్ కాదు. ఫుడ్ బిజినెస్ ఆపరేటర్కి ఇది మ్యాండేటరీగా చేయాలని కాదు, బట్ వాళ్ళు వాళ్ళ ఒక్క ఇంట్రెస్ట్తో వాళ్ళకి ముందుకు రావచ్చు. అదేవిధంగా ప్రజలు కూడా ఎన్ఫోర్స్మెంట్ కాకుండా సెల్ఫ్ కంప్లయన్స్ లాగా, లేకపోతే ఒక ఎంకరేజింగ్ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ లాగా. సో దీనిలో భాగంగా ఏంటంటే టైం టు టైం మేళాస్ కండక్ట్ చేస్తూ ఉంటారు ఎఫ్ఎస్ఎస్ఏ వాళ్ళు. ఈట్ రైట్ ఇండియా అనే పేరుతోటి మేళాస్ కానివ్వండి, వాకథాన్ కానివ్వండి కండక్ట్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఏదైతే ఆహారానికి సంబంధించిన ఇంపార్టెంట్ ఇష్యూ ఉన్నదో దాన్ని అడ్రస్ చేస్తూ ఇలాంటి మేళాస్ కండక్ట్ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే ప్రజలందరూ ఒక చోట కూడతారు. వాళ్ళకి అడ్రస్ చేయడానికి నేషనల్ లెవెల్లో పేరున్న డాక్టర్స్ కానివ్వండి, స్పోర్ట్స్ పర్సన్స్ కానివ్వండి వాళ్ళు వస్తారు. So low fat, low salt, low sugar అనే దాన్ని ప్రమోట్ చేశారు. ఆ తర్వాత 2021 నుంచి 2023 మధ్యలో మిల్లెట్స్ని ప్రమోట్ చేశారు. సో ఇలాంటి యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు టైం టు టైం. అప్పుడు ఏది అవసరమో దాన్ని బట్టి ప్రజలందరికీ అవగాహన, చైతన్యం తీసుకురావడానికి eat right India activities conduct చేస్తారు. అదేవిధంగా కొన్ని ఈట్ రైట్ సర్టిఫికేషన్స్ కూడా ఉన్నాయి. ఈట్ రైట్ క్యాంపస్ అని కానివ్వండి, లేకపోతే ఈట్ రైట్ రైల్వే స్టేషన్ అని కానివ్వండి, ఈట్ రైట్ స్కూల్స్ అని కానివ్వండి. సో వాళ్ళ వాళ్ళ పరిధిలో క్యాంపస్లో అయితే కాలేజీలు కానివ్వండి, లేకపోతే IT hubs కానివ్వండి, ఇండస్ట్రీ కానివ్వండి, వాళ్ళ క్యాంపస్లో వాళ్ళు ఎంప్లాయీస్‌కి సర్వ్ చేసే ఫుడ్, మీల్స్ అన్నీ కూడా సేఫ్ అండ్ న్యూట్రిషియస్‌గా ఉన్నాయా లేదా అనే దాని గురించి ఆడిట్ చేసి వాళ్ళకి ఈట్ రైట్ క్యాంపస్ సర్టిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
మీ విలువైన సమయాన్ని మా కోసం, మా Akashvani శ్రోతల కోసం వెచ్చించి ఆహార భద్రత గురించి, నాణ్యత గురించి మాకు చక్కటి అవగాహన కల్పించినందుకు Akashvani తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్తే sir.
Thank you madam.
ఇంతవరకు ఆహార భద్రత నాణ్యతపై ప్రత్యేక కార్యక్రమం విన్నారు. అతిథి శ్రీ చిలువూరు నాగేంద్రనాథ్. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani Vijayawada కేంద్రం.